Vijay Sethupathi lead రోల్గా వచ్చిన యాభైవ సినిమా మహారాజా. ఈ తమిళ సినిమా ఇప్పుడు netflix లో తెలుగు, హిందీ డబ్బింగ్లలో కూడా అవైలబుల్గా ఉంది. ఇది ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. సినిమాలో వైలెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సెన్సిటివ్గా ఉండేవాళ్ళకి చూడడానికి కొంత ఇబ్బంది ఉండొచ్చు. గొప్ప సినిమా అని చెప్పను కానీ చూడొద్దని చెప్పే సినిమా కూడా కాదు. స్క్రీన్ ప్లే చాలా డిఫరెంట్గా ఉంటుంది కనుక వైలెన్స్తో ఇబ్బంది లేని వాళ్ళు ఒక కొత్త తరహా సినిమాని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఈ మహారాజా సినిమా చూడండి. ఇక్కడ నేను కథని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను కనుక సినిమా చూడాలనుకునే వాళ్ళు ఈ వీడియో ఇక్కడితో ఆపేసి సినిమా చూశాక వచ్చి కంటిన్యూ చేయండి. మీరు ఇప్పటికే సినిమా చూసి ఉంటే, సరిగా అర్థం కాక కొంత కన్ఫ్యూజన్లో ఉంటే ఈ వీడియో మీకోసమే. కథని సినిమాలో చూపించినట్టుగా కాక జరిగిన క్రమంలో చెప్తాను. వింటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది కనుక పూర్తిగా వినండి. సినిమాని చాలా నాన్ లీనియర్గా కట్ చేశారు. పాస్ట్లో పదమూడేళ్ల క్రిందట ఒక టైం లైన్, ప్రెజెంట్లో ఒక టైం లైన్ రన్ అవడంతో పాటుగా ఇప్పటి టైం లైన్ని కూడా ముందుకి వెనక్కి స్కిప్ చేస్తూ ఉంటారు. అంటే ముందు జరగాల్సిన సీన్ తర్వాత, తర్వాత జరగాల్సిన సీన్ ముందు చూపిస్తూ ఉంటారు. ఒక మామూలు క్రైమ్ రివెంజ్ స్టోరీని చెప్పడానికి వీళ్ళు ఈ పద్ధతిని ఎంచుకున్నారు. అలా చెప్పడంలో బాగానే సక్సెస్ అయ్యారు కానీ అదొక్కటే సినిమాలో సర్ప్రైజింగ్ ఎలిమెంట్. అది అర్థమైపోతే ఇంకేం ఉండదు. పైగా కొన్ని లూప్ హోల్స్ కూడా ఉన్నాయి. ముందు అసలు కథ ఏంటో చెప్పుకుందాం. మొట్టమొదట కథ టూ థౌజండ్ నైన్లో సెల్వా అనే ఒక దొంగ హత్యలు దొంగతనాలు చేయడంతో మొదలవుతుంది. కోకిల అనే ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్న సెల్వకి అప్పటికే ఒక పాప కూడా ఉంటుంది. అమ్ము అనే ఆ పాప అంటే అతనికి చాలా ఇష్టం. ఒక ఎలక్ట్రికల్ షాప్ నడుపుతున్నట్టుగా సమాజంలో గౌరవంగా మధ్యతరగతి వ్యక్తిలా జీవిస్తూ ఉంటాడు సెల్వ. అతని దగ్గర పనిచేసే అసిస్టెంట్ శబరి. శబరి షాప్లోనే కాక దొంగతనాల్లో కూడా సెల్వకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి ముసుగులు వేసుకుని ఇళ్లలో దొంగతనాలు చేస్తుంటారు. ఇంట్లో వాళ్ళు వాళ్ళ ముఖాలు చూసేస్తే చంపేస్తుంటారు. సెల్వ ఆడవాళ్ళని పాడు చేయడు కానీ శబరి చేస్తానంటే కాదండు. అలా ఒక ఇంట్లో దొంగతనం చేసి ఇంటిని మొత్తం అంటించి అందులో ఉన్న తల్లి కూతుళ్ళని సజీవంగా కాల్చేస్తారు సెల్వ శబరి కలిసి. మర్నాడు ఆ ఇంట్లో దొంగతనం చేసిన ఒక బొమ్మని ఏమీ ఎరగనట్టుగా ఇంటికి తీసుకొస్తాడు సెల్వ. భర్త గడుపుతున్న రెండు జీవితాలు తెలియని కోకిల అతను చాలా మంచివాడని, నిజాయితీగా కష్టపడి సంపాదిస్తున్నాడని అనుకుంటుంది. బొమ్మని కూతురు అమ్ముకిస్తాడు సెల్వ. అమ్ము ఆ బొమ్మ వద్దండంతో ఇంట్లో ఉన్న ఒక పాత ఇనుప డస్ట్బిన్లో దాన్ని పడేస్తాడు. పాపకి వీపు మీద అంతకు ముందే దెబ్బ తగిలుంటుంది. దానికి మందు రాస్తాడు సెల్వ. ఆ పాపని చాలా గారంగా చూస్తూ ఉంటాడు. కొన్నాళ్లకి పాప పుట్టినరోజు రావడంతో అతను భార్య పాపతో కలిసి ఒక నగల షాప్కు వెళ్ళి పాపకు ఒక ఖరీదైన గోల్డ్ చైన్ కొంటాడు. రెండు పాదాలున్న లాకెట్తో ఉన్న ఆ చైన్ ఆర్డర్ ఇచ్చి ఇంటికి వచ్చేస్తారు. రెండు రోజుల తర్వాత పాప పుట్టినరోజు నాడు చుట్టుపక్కల వాళ్ళని భోజనానికి పిలుస్తారు. ఇంట్లో పనుల హడావిడి కోకిల చూసుకుంటూ ఉంటుంది. సెల్వ షాప్ నుంచి గొలుసు తీసుకుని తర్వాత సెలూన్కి వెళ్ళి గెడ్డను ట్రిమ్ చేయించుకుంటాడు.
అక్కడ ఉన్నప్పుడే అతని అసిస్టెంట్ శబరి ఫోన్ చేసి తాము చేస్తున్న దొంగతనాల గురించి పేపర్లో న్యూస్ వచ్చిందని చెప్తాడు. ఆ విషయం మాట్లాడుతున్నప్పుడు అక్కడ అతనికి గడ్డంగిస్తున్న మహారాజా విన్నాడేమోనని సెల్వకు అనుమానం వస్తుంది. పాప పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతున్నా ఈ విషయం గురించే సెల్వకు టెన్షన్గా ఉంటుంది. మహారాజాని చంపేద్దామని సెల్వా శబరి అనుకుంటారు. ఇంతలో పాప కోసం కొన్న గోల్డ్ చైన్ కనిపించదు. అది బార్బర్ షాప్లో పడిపోతుంది. దాన్ని చూసిన మహారాజా తిరిగి ఇచ్చేద్దామని సెల్వ ఇంటికి వెళ్తాడు. కానీ అదే సమయంలో అక్కడికి వస్తున్న పోలీసులు మహారాజా వెనుక కనిపించేసరికి తన మాటలు విని మహారాజా పోలీసులను తీసుకొచ్చాడని సెల్వ అనుకుంటాడు. కానీ మహారాజాకి అసలు సంగతి తెలియనే తెలీదు. దొంగతనాలు హత్యలు చేసినందుకు సెల్వని పోలీసులు అరెస్ట్ చేస్తారు. శబరిని కూడా పట్టుకుంటారు. ఆ గందరగోళంలో శబరి గన్ తీసి ఒక పోలీసును కాలుస్తాడు. దాంతో వాళ్ళు శబరిని కాల్చి చంపేస్తారు. సెల్వని పోలీసులు తీసుకెళ్లిపోతారు. ప్రేమ పెళ్లి చేసుకుని అందరినీ వదిలేసి వచ్చిన అతని భార్య కోకిల మాత్రం సెల్వ నిజస్వరూపం తెలుసుకుని అతన్ని అసహ్యించుకుంటుంది. ఆ ఇంట్లోంచి వేరే చోటుకు వెళ్ళిపోతుంది. గొలుసు ఇవ్వడానికి వచ్చిన మహారాజా ఇదంతా నిలబడి చూస్తూ ఉండిపోతాడు. గొలుసు అతని దగ్గర ఉండిపోవడం వల్ల ఎలా అయినా దాన్ని పాపకి తిరిగి ఇచ్చేయాలనుకున్న మహారాజా ఒక్కడు వెళ్తే బాగోదనుకుని తన భార్యని పాపని తీసుకుని వెతుక్కుంటూ కోకిల ఉంటున్న కొత్త ఇంటికి వెళ్తాడు. భర్త హత్యలు చేసి సంపాదించిన డబ్బుతో కొన్న ఆ గొలుసు తీసుకోవడానికి కోకిల ఒప్పుకోకపోవడంతో మహారాజా భార్య ఎదురుగా ఉన్న షాప్కి వెళ్ళి సెల్వా కూతురి కోసం ఒక బొమ్మ కొంతమ్మని మహారాజాకు చెబుతుంది. అతను అలా షాప్లో ఉన్నప్పుడు కోకిల ఇంట్లోకి ఒక లారీ దూసుకెళ్తుంది. కోకిల, మహారాజా భార్య, కూతురు ఆ యాక్సిడెంట్లో చనిపోతారు. అంతకుముందు వాళ్ళ ఇంట్లో ఒక ఇనప డస్ట్బిన్ ఉండేది కదా, అది ఇప్పుడు కొత్త ఇంట్లో పైన అటక మీద బోర్లిస్తుంది కోకిల. అది మీద పడ్డంతో దాని కింద ఉండిపోయిన సెల్వ కూతురు మాత్రం ఆ యాక్సిడెంట్లో ప్రాణాలతో బయటపడుతుంది. అమ్ము అనే పేరున్న ఆ పాపని తను కూడా తీసుకొచ్చి జ్యోతి అనే పేరుతో తన కూతుర్లాగే పెంచుతూ ఉంటాడు మహారాజా. పాపకి తన గతం గురించి తెలియనివ్వడు. ఆ డస్ట్బిన్ని కూడా తెచ్చుకుని దానికి లక్ష్మి అని పేరు పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు తండ్రి కూతుళ్ళు. ఇలా పదమూడేళ్లు గడిచిపోతాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెల్వా జైలు నుంచి బయటకు వస్తాడు. తన భార్య పిల్లలు యాక్సిడెంట్లో చనిపోయారని అనుకుంటాడు. అప్పట్లో తన్ని పోలీసులకు పట్టించింది మహారాజా అని అతను పొరపాటు పడ్డం వల్ల మహారాజాని చంపేద్దాం అనుకుంటాడు. అప్పటికి మహారాజా స్వంతంగా ఒక సెలూన్ షాప్ పెట్టుకుని నడుపుతూ ఉంటాడు. అతని కూతురు జ్యోతి ఒక ట్రిప్కి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అప్పటికే ఇంట్లో దాక్కుని ఉన్న సెల్వా మరో ఇద్దరు రౌడీలు ఆమెని బాగా కొడతారు. ఆ రౌడీల్లో ఒకడి పేరు నల్లశివ. ఏడేళ్లుగా అతను పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాడు. మరొకడు కూడా క్రిమినలే, వాడి పేరు ధన. బహుశా ధన జైల్లో ఉన్నప్పుడు సెల్వకి పరిచయం అయి ఉండొచ్చు. నల్లశివ, ధన జ్యోతిని రేప్ చేస్తారు. ముగ్గురు మహారాజా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అతను వచ్చే వరకు అక్కడే ఉండి చంపేద్దాం అనుకుంటారు. కానీ అతని కూతుర్ని అటువంటి స్థితిలో చూసి మహారాజా మరింత బాధపడతాడని అనుకున్నాడేమో తెలియదు గాని సెల్వ మహారాజా రాకుండానే వెళ్ళిపోతాడు.
జ్యోతి కోసం షూస్ కొనుక్కుని కొంచెం లేటుగా ఇంటికి వచ్చిన మహారాజా అక్కడ జ్యోతి రక్తపు మడుగులో పడి ఉండడం చూసి షాక్ అవుతాడు. వెంటనే జ్యోతిని హాస్పిటల్లో చేర్పిస్తాడు. ఒకసారి ఆమె ప్రాణాన్ని కాపాడిన డస్ట్బిన్ని తీసుకొచ్చి ఆమె మంచం కింద పెడతాడు. జ్యోతికి విపరీతంగా గాయాలవుతాయి. స్పృహలోకి వచ్చాక తన్ని ఇలా చేసిన వాళ్ళని కలుసుకుని మాట్లాడాలని ఉందని వాళ్ళని తీసుకురమ్మని తండ్రిని అడుగుతుంది. అదే ఆవేదనతో ఇంటికి వచ్చిన మహారాజా ఇంట్లో ఉన్న వస్తువుల్ని కోపంతో చెల్లాచెదరు చేస్తుండడంతో గోడకి తల తగిలి స్పృహ తప్పిపోతాడు. అప్పుడే ఒక పాము పైనుంచి కింద పడి అతని మీంచి పాకుతూ వెళ్ళి గాజు సీసాన్ని అతని మీద పడేయడంతో స్పృహలోకి వస్తాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక కార్ టోల్ ప్లాజా బిల్ కనిపిస్తుంది. బహుశా తన ఇంటికి వచ్చిన దొంగలు అది అక్కడ పడేసి ఉంటారని ఊహిస్తాడు మహారాజా. ఆ కార్ ఎవరిదో తెలిస్తే వాళ్ళని పట్టుకోవచ్చు అనుకుంటాడు. ఆ కార్ నెంబర్ని బట్టి అది ఒక లోకల్ పొలిటీషియన్ అయిన కౌన్సిలర్ది అని తెలుసుకుని అతని ఇంటి అడ్రస్ కనుక్కుని ఇంటికి వెళ్తాడు. కౌన్సిలర్ ఇంటి దగ్గర దొరకడు. కౌన్సిలర్ కారు ఒక బార్ దగ్గర కనిపించడంతో లోపలికి వెళ్ళి కారు గురించి అతన్ని అడుగుతాడు. కౌన్సిలర్ వాళ్ళ గ్యాంగ్ మాటల్ని బట్టి ఆ కార్ని రాత్రి సర్వీసింగ్ సెంటర్ వాళ్ళు వాడుకున్నారని అర్థమవుతుంది. ఇలా బార్కు వచ్చే ముందు కౌన్సిలర్ తన కూలింగ్ గ్లాసెస్ పోయాయని, కార్ని రాత్రంతా ఎక్కడో తిప్పి తీసుకొచ్చారని కోప్పడి సర్వీస్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని కొడతాడు. ఆ సర్వీస్ సెంటర్లో పనిచేస్తున్న ధన ఆ కార్ని డెలివర్ చేస్తానని తీసుకుని సెల్వని నల్లశివని తీసుకుని మహారాజా ఇంటికి వెళ్తాడు. అప్పుడే వాళ్ళు జ్యోతిని అసలు చేస్తారు. ధన పెద్ద క్రిమినల్ అని తెలియని కౌన్సిలర్ తన కూలింగ్ గ్లాసెస్ తనకి తెచ్చిమ్మని ధనాన్ని బాగా కొడతాడు. అతని మీద కక్ష తీర్చుకోవాలనుకున్న ధన అలా కౌన్సిలర్ బార్లో ఉన్నప్పుడు అక్కడికి వచ్చి కౌన్సిలర్ని చితక్కొడతాడు. అక్కడే ఉండి ఇదంతా చూసిన మహారాజాకి తన ఇంటికి వచ్చింది ధన అని అర్థమవుతుంది. బైక్ మీద ధనాన్ని వెంబడిస్తాడు. ఒక గోడౌన్ లాంటి చోట ధనాన్ని వాడి గ్యాంగ్ని పట్టుకుని కొట్టి తన ఇంటికి వచ్చిన మిగతా ఇద్దరు గురించి అడుగుతాడు. వాళ్లలో ఒకడు పోలీస్ స్టేషన్లో ఉంటాడని హింట్ ఇస్తాడు ధన. ఆ తర్వాత పారిపోతున్న ధన తల నరికేస్తాడు మహారాజా. పోలీస్ స్టేషన్లో ఉన్న మరో నేరస్తుడు ఎవరో తెలుసుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన డస్ట్బిన్ పోయిందని కంప్లైంట్ ఇస్తాడు. దాన్ని వెతికి పెడితే ఏడు లక్షలు ఇస్తానని ఎస్ఐకి ఆశ పెడతాడు. ఆ డబ్బులకు ఆశపడిన ఎస్ఐ ఇంకో కానిస్టేబుల్ కలిసి ఆ డస్ట్బిన్ కోసం వెతకడం మొదలు పెడతారు. ఆ వంకతో మహారాజా మాత్రం పోలీస్ స్టేషన్లోనే ఉండి అమాయకుల్లా నటిస్తూ తన ఇంటికి వచ్చిన క్రిమినల్ కోసం వెతుకుతూ ఉంటాడు. నేరస్తుడి వీపు మీద ఒక పెద్ద గడ్డ ఉందని అతని కూతురు జ్యోతి మహారాజాకు చెబుతుంది. వాళ్ళు ఆమెను అసలు చేస్తున్నప్పుడు ఆమె ఆ సంగతి గమనిస్తుంది. అందుకే అక్కడున్న పోలీసుల వీపులన్నీ తడిమి చెక్ చేస్తూ ఉంటాడు మహారాజా. అప్పుడే కౌన్సిలర్ కూడా తనని కొట్టిన వాడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వస్తాడు. కార్ సర్వీస్ సెంటర్ ఓనర్ కూడా తన దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయ్ కనిపించడం లేదని కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వస్తాడు. వాళ్ళిద్దరూ కంప్లైంట్ ఇచ్చేది ధన గురించే. కానీ అప్పటికే మహారాజా ధనాన్ని చంపేసి ఉంటాడు.
బార్లో ధనా గురించి తన్ను ఎంక్వైరీ చేసిన మహారాజా పేరు గుర్తురాక ఇళయరాజా అని చెబుతాడు కౌన్సిలర్ కంప్లైంట్ చేస్తూ. ఆ రెండు కేసుల మీద వెతుకుతున్న ఇద్దరు కానిస్టేబుళ్లు ధనా చనిపోయిన గొడవంలో కలుసుకుంటారు. అనుమానం వచ్చి ఎంక్వైరీ చేసుకుంటూ పోతే ధన మహారాజా కూతుర్ని రేప్ చేసిన సంగతి పోలీసులకు తెలుస్తుంది. నల్లశివ ధన కాల్ చేస్తుండగా ధన ఫోన్ పోలీసులకు దొరుకుతుంది. ఆ ఫోన్ నెంబర్ ఎవరిదో, ఎక్కడి నుంచి కాల్ వచ్చిందో ట్రేస్ చేయిస్తారు పోలీసులు. అది నల్లశివది అని వాళ్ళకు తెలుస్తుంది. అప్పటికే పోలీస్ ఇన్ఫార్మర్గా నల్లశివ వాళ్ళకు తెలుసు. నల్లశివని డైరెక్ట్గా అడిగితే నేరం ఒప్పుకోడు. పోలీసుల దగ్గర సరైన సాక్ష్యాలు లేవు కనుక అతన్ని కూడా మహారాజా డస్ట్బిన్ వెతికే కేసులో ఇన్వాల్వ్ చేస్తారు. తనకి కూడా టీనేజ్ కూతురు ఉండడంతో ఎస్ఐ ఈ నేరాన్ని సీరియస్గా తీసుకుంటాడు. చట్టం ద్వారా వెళ్తే న్యాయం జరగడానికి లేట్ అవుతుంది కనుక స్వయంగా ఇలా వేరే మార్గంలో అతన్ని పట్టుకుని శిక్షించాలని పోలీసులు అనుకుంటారు. ఇదంతా తెలియని నల్లశివ ఆ డస్ట్బిన్ని స్పెషల్గా తయారు చేయించడంలో పోలీసులకి హెల్ప్ చేస్తాడు. ఈ డస్ట్బిన్ని మహారాజాకిచ్చి అతనిచ్చే ఏడు లక్షలు తీసుకోవచ్చని, ఎవరో ఒకరిని చూపించి వాడే దొంగతనం చేశాడని చెప్పచ్చని అంటాడు ఎస్ఐ. ఆ నేరం చేసినట్టు ఒప్పుకున్న వాళ్ళకి యాభై వేలు ఇస్తానంటాడు. ఆ డబ్బుకు ఆశపడిన నల్లశివ ఆ నేరం తానే చేసినట్టు ఒప్పుకుంటానంటాడు. ఏం జరిగిందో మహారాజా చేత ఫోన్లో చెప్పిస్తాడు ఎస్ఐ. ఆ గొంతు గుర్తుపట్టాడో చెప్పిన దాన్ని బట్టి తెలిసిందో గాని ఆ కేసులో నేరం చేసింది తామేనని నల్లశివకి అర్థమైపోతుంది. ఫోన్ చేసి సెల్వాన్ని హెచ్చరించి అక్కడి నుంచి తప్పించుకుపోవాలని ప్రయత్నిస్తాడు. కానీ పోలీసులు అతన్ని వెళ్ళనివ్వరు. దొంగ సాక్ష్యం చెప్పాలంటూ వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు. అటు పోలీసులకి ఇటు నల్లశివకి విషయం తెలిసినా అందరూ అమాయకంగా నటిస్తూ ఉంటారు. మర్నాడు డస్ట్బిన్ని నల్లశివని తీసుకుని పోలీసులు మహారాజా ఇంటికి వెళ్తారు. డస్ట్బిన్ని అతనికి ఇచ్చి నల్లశివే ఆ దొంగతనం చేశాడని చెప్తారు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేయిస్తూ దొంగతనం ఎలా చేశాడో చేసి చూపించమని పోలీసులు నల్లశివని అడుగుతారు. అలా చేస్తున్నట్టు నటిస్తున్న నల్లశివ ప్రవర్తనకి అనుమానం వచ్చిన మహారాజా అతని వీపు తడిమి చూస్తే గడ్డ తగులుతుంది. దాంతో నల్లశివతో విడిగా మాట్లాడాలని పోలీసులను అడుగుతాడు. మహారాజాకి సంగతి అర్థమైపోయిందని తెలిసి ఏదో జరిగిపోయింది వదిలేయమంటాడు నల్లశివ. అంతలో ఎస్ఐ డస్ట్బిన్ దొంగతనం చేసినందుకు నల్లశివని ఏం చేద్దామని మహారాజాని అడుగుతాడు. అతన్ని వదిలేయమంటాడు మహారాజా. వదిలేశాక నల్లశివని వెంబడించి చంపాలన్నది మహారాజా ప్లాన్. కానీ అప్పుడే పోలీసులు అతనికి షాక్ ఇస్తారు. అతని కూతుర్ని రేప్ చేసింది నల్లశివ అని వాళ్ళకి తెలుసని చెబుతారు. మహారాజా కత్తి ఇచ్చి నల్లశివని చంపేయమంటారు. అతను నల్లశివాని మెడకోసి చంపేస్తాడు. అప్పటికే ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన మూడో వ్యక్తి సెల్వా అని పోలీసులు తమ ఎంక్వైరీలో తెలుసుకుంటారు. ఒక కన్స్ట్రక్షన్ సైట్లో ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ చేస్తున్న సెల్వా అడ్రస్ మహారాజాకి ఇస్తారు. సెల్వా కోసం అక్కడికి వెళ్ళిన మహారాజా అతన్ని చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే సెల్వా కూతురే జ్యోతి కదా. స్వంత కూతుర్నే అతను తీవ్రంగా కొట్టాడని అర్థం చేసుకున్న మహారాజా కాసేపు షాక్లో ఉండిపోతాడు.
తర్వాత సెల్వాతో పోరాడి కాళ్ళు రాళ్లతో చితక్కొడతాడు. అక్కడికి వచ్చే ముందే జ్యోతిని అక్కడికి తీసుకురమ్మని ఆమె టీచర్కి చెప్తాడు మహారాజా. ఎందుకంటే తన్ని అలా చేసిన వాళ్లతో మాట్లాడాలని జ్యోతి తండ్రిని అడిగింది కదా. జ్యోతి ఆమె టీచర్ ఆటో దిగి వస్తుంటే చూసి మహారాజా కంగారు పడతాడు. ఎక్కడ సెల్వ జ్యోతి తండ్రి అని జ్యోతికి తెలిసిపోతుందో అన్నది అతని భయం. సెల్వకి ఇప్పటి వరకు ఆ సంగతి తెలీదు. పొరపాటున తెలిస్తే జ్యోతికి చెప్పేస్తాడేమోనని మహారాజా ఆందోళన పడతాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోమంటే జ్యోతి ఒప్పుకోదు. సెల్వతో ఒంటరిగా మాట్లాడాలంటుంది. సెల్వ దొంగతనానికి వచ్చి తన్ని కొట్టాడని అనుకున్న జ్యోతి తన నగలన్నీ మూటగట్టి తెచ్చి సెల్వ మీద పడేస్తుంది. నేను నీకు ప్రాణభిక్ష పెడుతున్నాను, బ్రతికిపో అంటూ మహారాజాతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. ఆ నగల మూటలో తాను చిన్నప్పుడు తన కూతురు అమ్ము కోసం కొన్న గొలుసు కనిపిస్తుంది సెల్వకి. ఇంతలో వెళ్ళిపోతున్న జ్యోతి వీపు మీద చిన్నప్పటి దెబ్బ తాలూకు మచ్చని చూస్తాడు. అది చూస్తూనే ఆమె తన కూతురేనని అర్థం చేసుకుంటాడు. ఒక్కసారి ఆమెతో మాట్లాడతానని, తండ్రినని కూడా చెప్పనని మహారాజాని బ్రతిమాలతాడు సెల్వ. కానీ మహారాజా కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కూతుర్ని ఎంతో ప్రేమించిన సెల్వ తాను చేసిన తప్పును తలుచుకుని ఆ పశ్చాత్తాపంతో బిల్డింగ్ మీద నుంచి క్రింద పడి చనిపోతాడు. ఆ రకంగా జ్యోతికి న్యాయం దక్కుతుంది. జరిగిన సంఘటన వల్ల ఆమెకి జీవితాంతం ట్రామా ఉండొచ్చు. కానీ తన తండ్రి హంతకుడని ఆమెకి ఎప్పటికీ తెలీదు. ఆమెను అలా చేసిన వాళ్ళకి తగిన శిక్ష పడినట్టు మహారాజాకి ఎంతో కొంత తృప్తి ఉంటుంది. ఇలా సినిమా ముగిసిపోతుంది. ఈసారి మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా ఒక మామూలు రివెంజ్ స్టోరీని డిఫరెంట్గా ట్రీట్ చేయడానికి ట్రై చేశాడు డైరెక్టర్ నిథిలన్. ఇటువంటి నాన్ లీనియర్ నరేషన్లో టైం లైన్ని ఇంకొంచెం జాగ్రత్తగా ట్రీట్ చేయాలి. పాస్ట్కి ప్రజెంట్కి అప్పుడు కాకపోయినా తర్వాత ఆలోచించినప్పుడైనా తేడా స్పష్టంగా కనిపించాలి. కేవలం మహారాజా వేసుకున్న షర్ట్లు మారినట్టు తప్ప మిగతా తేడాలు మనకు అంతగా కనిపించకుండా ఉండేందుకు బాగా శ్రమపడ్డారు మేకర్స్. అలా కథ ముందుకి వెనక్కి జరుగుతున్న విషయాన్ని ఆడియన్స్కి సర్ప్రైజింగ్గా రివీల్ చేయాలని అనుకున్నారు. ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ లేకపోతే సినిమా నిలబడలేని విధంగా ఉండడమే ఈ సినిమాలోని డ్రాబ్యాక్. కానీ ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ కనుక హిట్ చేస్తే సినిమా కొత్తగా అనిపిస్తుంది. అటువంటి కొన్ని పాయింట్స్ ముందు చెప్తాను. ముఖ్యంగా పోలీస్ ఆఫీసర్కి టీనేజ్ కూతురు ఉండడం వల్ల అతను జ్యోతి సంగతి అంత సీరియస్గా తీసుకున్నాడని అర్థమయ్యేలా బ్యాక్గ్రౌండ్లో ఎస్ఐ ఫ్యామిలీ కనిపిస్తుంది. ఇక జ్యోతి రికార్డింగ్ మెసేజెస్ మహారాజా వింటూ ఉంటాడు, కానీ అది కథ జరుగుతున్నప్పుడే వింటున్నట్టుగా అనిపించేలా డిజైన్ చేశారు. సెల్వ కూతురికి వీపు మీద దెబ్బ తగిలినట్టు చూపించడం తర్వాత అతను తన పాపని గుర్తుపట్టడం కోసమే. అది కొంత చివరికి వచ్చే వరకు అర్థం కాదు. నల్లశివ నేరస్తుడన్న సంగతి పోలీసులకు ముందే తెలుసని ఆడియన్స్కి చివరి వరకు తెలియనివ్వకుండా ఉంచడం కూడా ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్. సినిమాలో ఇంకొన్ని లూప్ హోల్స్ ఉన్నాయని నాకు అనిపించింది. బహుశా ఎక్కడైనా కొన్ని పాయింట్స్ మిస్ అయ్యానేమో తెలియదు. అవేంటో చెబుతాను, ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేయండి. పాస్ట్లో సెల్వాని పోలీసులు అరెస్ట్ చేస్తారు కదా, మహారాజా చెప్పకపోతే ఆ హత్యలు చేసింది అతనే అని పోలీసులకు ఎలా తెలిసిందో క్లియర్గా చూపించలేదు. గొలుసు తిరిగి ఇవ్వడానికి వచ్చినప్పుడు సెల్వా ఇల్లు ఎక్కడో మహారాజాకి ఎలా తెలుస్తుందో కూడా క్లారిటీ లేదు. మహారాజాకి అసలు మహారాజా అన్న పేరు పెట్టడానికి ఏదైనా కారణం ఉందా?
ధనాన్ని ఫాలో చేస్తూ మహారాజా గోడౌన్కి వెళ్ళినప్పుడు వాడిది చెత్తబుట్ట మ్యాటర్ అంటాడు ధన. అసలు ధనకి ఆ చెత్తబుట్ట సంగతి తెలిసినట్టుగా ఎక్కడా సీన్ పెట్టలేదు. అతన్ని చంపేశాకే పోలీస్ స్టేషన్లో చెత్తబుట్ట గురించి కంప్లైంట్ ఇస్తాడు మహారాజా. నెక్స్ట్ పాయింట్, మహారాజా నల్లశివని చంపినప్పుడు ముందుగా ఆ మూడో వ్యక్తి ఎవరో ఎందుకు అడగలేదు? పోలీసులకి సెల్వ అడ్రస్ తెలుసని మహారాజాకు అప్పటికి తెలియదు కదా. ఇక క్లైమాక్స్లో జ్యోతి సెల్వతో మాట్లాడిన సీన్ బలంగా లేదు. ఆమె అసలు తన్ని అసల్ట్ చేసిన వాళ్లతో ఏం చెప్పాలనుకుందో సరిగా కన్వే చేయలేకపోయారు. పైగా నగలు తీసుకొచ్చి ఆ నేరస్తుడికి ఇవ్వడానికి సరైన జస్టిఫికేషన్ లేదు. పైగా సెల్వని చంపకుండా వదిలేస్తాడు మహారాజా. జ్యోతి అడిగిందని అలా చేసి ఉండొచ్చు, కానీ అతను ఆత్మహత్య చేసుకోకుండా బ్రతికి ఉంటే జ్యోతి జీవితంలోకి మళ్ళీ వస్తే ఎంత ప్రమాదం అని మహారాజా ఎందుకు ఆలోచించలేదు అన్నది ఇంకో పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నలకి మీకేమైనా సమాధానాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక సినిమాకి ప్రాణం విజయ్ సేతుపతి నటన. ఎంతో డీగ్లామరస్గా ఉండే ఈ పాత్రలో ఒక తండ్రిగా అద్భుతంగా నటించాడు. ఫేమస్ బాలీవుడ్ డైరెక్టర్ అయిన anurag kashyap కూడా విలన్గా సరిగ్గా సరిపోయాడు. ఇంకొంచెం స్క్రీన్ ప్లేని రిఫైన్ చేసి ఉంటే, హింస కొంచెం తగ్గించి ఉంటే సినిమా ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయి ఉండేదని నా అభిప్రాయం. సినిమా మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సినిమా అర్థం కాని వాళ్ళకి షేర్ చేయండి. ఇటువంటి రివ్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.